ఈ సీమంతాల కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి జగ్గంపేట శాసనసభ్యులు మన ప్రీతమ నాయకులు జ్యోతుల నెహ్రూ గారికి, అలాగే మన ప్రీతమ నాయకురాలు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ చైర్మన్ శ్రీమతి జ్యోతుల మణమ్మ గారికి, జడ్పీటీసీ గారికి, అప్పలరాజు గారికి, సర్పంచ్ గారికి, అలాగే జనసేన ఇన్ఛార్జ్ తొందరపల్లి రమేష్ గారికి, పీడీ గారికి, వేదికను అలంకరించిన పెద్దలకు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి సోదరి సోదరులకు, అలాగే ముఖ్యంగా సీమంతాలు చూసుకునే తల్లులందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను సోదరులారా.
కిలాని శివాజీ కూడా మాట్లాడుతున్నాడు చెప్పు మేడం. కిలాని శివాజీ జనసేన వెనకాల ఉన్నాడు, స్టేజ్ మీద ఉన్నాడు జనసేన సభ్యుడు అని చెప్పు.
సీమంతం అనే కార్యక్రమం సృష్టిలో అతి ముఖ్యమైన కార్యక్రమం. అమ్మ అనే పదం ఈ సృష్టిలోనే సృష్టికి అతీతమైన కమ్మనైన పదం. అలాంటి అమ్మలకు ఈవేళ అభినందనలు, వారికి సన్మానాలు చేయడం అంటే ఎంతో గర్వించదగ్గ విషయం. అమ్మ అనే పదం సృష్టిలో ఇంకో ప్రాణికి జీవం ఇవ్వడం కోసం తన ప్రాణాలను కూడా లెక్క చేయకుండా ఇంకో శిశువుకు జన్మనిచ్చే తల్లే అమ్మ. అటువంటి త్యాగమూర్తులకి ఈ రోజు ఈ కార్యక్రమం చేయడం చాలా సంతోషదాయకమైన విషయం. అసలు సీమంతం ఎందుకు చేస్తారు? సీమంతం అనేటప్పుడు ఒక ప్రాణి ఇంకో రెండో ప్రాణి తన బాడీలో పెరగడం వల్ల శక్తి కావాలి, సంతోషం కావాలి, సంతోషకరమైన వాతావరణం కల్పించాలి. అలా కల్పించడం కోసం ఆ ఇంట్లో ఉన్న భర్త, తండ్రి, అత్త, మామ మొత్తం అందరూ తనను సంతోష పెట్టడం కోసమే ఈ కార్యక్రమాన్ని చేస్తారు. సీమంతానికి ముఖ్యంగా గాజులు వేయడం జరుగుతుంది. గాజులు ఎందుకు వేస్తారంటే మామూలుగా శిశువు గర్భాశయంలో ఒత్తిడి పెరిగితేనే శిశువు త్వరగా సుఖప్రసవం జరుగుతుంది. అందుకే గాజులు మొత్తం వేస్తే ఈ చేయి నరాలకి ఈ గర్భాశయానికి అటాచ్మెంట్ ఉండదు కాబట్టి ఆ ఒత్తిడి వల్ల సుఖప్రసవం జరుగుతుందని చెప్పి ఈ సీమంత కార్యక్రమానికి గాజులు వేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను సోదరులారా. ఇలాంటి 42 మంది కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన నెహ్రూ గారికి, అలాగే ఈ మహిళలంటే ఎంత ఇష్టం అంటే జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా మనం గారు, అలాగే మన ప్రీతమ నాయకులు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ కుమార్ గారి ఆధ్వర్యంలో జగ్గంపేట నియోజకవర్గంలో కులంతో సంబంధం లేకుండా, మతంతో సంబంధం లేకుండా, పార్టీతో సంబంధం లేకుండా 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఆడబిడ్డకు పెళ్లి చేసుకుంటే ప్రభుత్వ సొమ్ములతో కాకుండా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా 20,000 రూపాయలు ఆ ఆడబిడ్డకి ఇవ్వడానికి జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ కేటాయిస్తుందని చెప్పి మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను సోదరులారా. మన ప్రీతమ నాయకులు నవీన్ గారు ఈ నెల నుంచే మొదలుపెట్టారు కార్యక్రమాన్ని. కాబట్టి ఎవరైనా వివాహం చేసుకునే మన నియోజకవర్గంలో ఆడబిడ్డ ఎవరైనా ఉంటే వారం రోజులు మీరు ముందు పేరు నమోదు చేసుకుంటే మీకు 20,000 రూపాయలు మా జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అలాగే మహిళలకు ఎన్నో కార్యక్రమాలు మన జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా చేయడం జరుగుతుంది. ఈ రోజు జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా ఉద్యోగాలు ఇవ్వడానికి మన రాష్ట్రంలో టీచర్ కోసం 16,437 పోస్టులు చేస్తున్నారు. అందులో మన నియోజకవర్గంలో ఎక్కువ మంది టీచర్లు అవ్వాలనే ఉద్దేశంతో 550 మందికి జగ్గంపేట కాపు కళ్యాణ మండపంలో మన ప్రీతమ నాయకురాలు మన్నమ్మ గారి ఆధ్వర్యంలో వారందరికీ ఉచిత కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. అంటే మన జిల్లాలో ఎవరికి లేని ఫ్యాకల్టీస్, అంటే గోదావరి ఫ్యాకల్టీస్ అంటే హైలైట్. అలాంటి ఫ్యాకల్టీస్ అంటే రోజుకి 25,000 వాళ్ళని తీసుకొచ్చి 550 మందికి రోజు మధ్యాహ్నం భోజనం ఫ్రీగా పెట్టి టీ ఇచ్చి మామూలుగా వాళ్ళకి ఉచిత కోచింగ్ ఇచ్చి ఎక్కువ ఉద్యోగాలు రావడానికి ప్రయత్నం చేస్తున్న మన మణియమ్మ గారికి మనం అందరం కృతజ్ఞతలు తెలియాలి. అంటే మన ప్రాంత పిల్లలందరికీ ఉద్యోగాలు వస్తాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం సోదరులారా. అలాగే మన జ్యోతుల నెహ్రూ ఫౌండేషన్ ద్వారా అనేక మహిళల కార్యక్రమాలు చేయడం జరుగుతుందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ జై నెహ్రూ, జై హింద్.
మీరు మమ్మల్ని అడ్డు రావద్దంటారు. మీరు తర్వాత తీసుకుంటారు కానీ.
దా దా, మనకంటే ముందున్నారు తమ్ముడు. ఓకే తమ్ముడు, నేను ఇస్తాను కావాలంటే. ఓకే ఓకే, దా తమ్ముడు, రండి తమ్ముడు, రా తమ్ముడు.
ఎమ్మెల్యే గారు ఐటమ్ కావాలండి మాకు.
నీకు అది నేను అడ్డేస్తాను నీకు తమ్ముడు, నీకైతే అడ్డేస్తాను తమ్ముడు. ఏ మా వాళ్ళని ఇద్దరు పెట్టాను చూడు, అయినా సరే ఎలా తీస్తున్నారు.
అని అసలు నాకు ఎన్ని కొట్టలేదు మేడం, కావాలి లేపు.
ప్రసాద్ గారు, ఓ, అమ్మ.